హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మంచి హెల్దీ టేస్టీ స్నాక్ అయితే చూపించబోతున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలాంటి రెసిపీ ట్రై చేయొచ్చు. ముందుగా నైట్ అయితే శనగలు నానబెట్టుకున్నానండి. నేను ఇద్దరు పర్సన్స్కి నానబెట్టుకున్నాను, మీరు పర్సన్స్ని బట్టి నానబెట్టుకోండి. శనగలు నైట్ అయితే నానబెట్టుకున్నాను, మార్నింగ్ నానిపోయాయి. 2 సార్లు కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు పోసి మళ్ళీ ఉడకబెట్టుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే శనగలను అయితే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి, శనగలకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇలా మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. శనగలు అయితే ఇక్కడ ఉడికిపోయాయి. మరీ మెత్తగా కాకుండా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ శనగలు ఉడకబెట్టుకున్న వాటర్లో నేను కొంచెం చింతపండు అయితే వేసాను. చింతపండు నానిన తర్వాత రసం అయితే తీసి ఒక గిన్నెలో అయితే ఇలా వేసుకోవాలండి. శనగలు ఉడకబెట్టిన వాటర్ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ రుచికి సరిపడా కారం అయితే వేసుకున్నాను, మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీరా పౌడర్, చిటికెడంతా చాట్ మసాలా, అలాగే చిటికెడు బ్లాక్ సాల్ట్ అయితే వేసుకోవాలి. మీరు పర్సన్స్ని బట్టి అయితే వేసుకోండి. ఇలా మొత్తం అయితే పౌడర్స్ కలుపుకొని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్టే మన చాట్కి చాలా టేస్ట్ని ఇస్తుంది, అలాగే సూపర్గా ఉంటుంది ఇది వేయడం ద్వారా. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత కొంచెం జీరానైతే వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం వేగనివ్వాలి, ఒక నిమిషం అలా ఆయిల్లో వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం ముక్కలు వెల్లుల్లి పంట కింద పడి మనకి చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇది కూడా 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోండి. ఉల్లిపాయలు మంచి కలర్లోకి వస్తాయి. ఉల్లిపాయలు మాత్రం మంచిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న శనగలు అయితే యాడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేయండి, మొత్తం ఫ్లేమ్ అంతా సిమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇలా శనగలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే కలుపుకోండి. తర్వాత మనం రెడీ చేసుకున్న పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేయడం ద్వారా మనం డైరెక్ట్ పౌడర్లు వేసామంటే అన్నీ మాడిపోయి టేస్ట్ బాగుండదు. అందుకే ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే శనగలకు పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరికే చాటుకు ఏమాత్రం రుచిలో మాత్రం తగ్గకుండా ఈ చాట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇలా అయితే వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ స్టవ్ అయితే నేను ఆఫ్ చేశానండి.
తర్వాత ఉడికించుకున్న స్వీట్ కార్న్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే దోసకాయ ముక్కలు కూడా వేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి వీటితో అయితే చేశాను. తర్వాత ఫ్లేవర్ కోసం ఇలా పుదీనా ఆకులను అయితే యాడ్ చేసుకోవాలి. సూపర్గా ఉంటుంది ఫ్లేవర్ అయితే. ఎక్కువ యాడ్ చేయకండి, ఒక 2-3 అయితే సరిపోతాయి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే శనగల చాట్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు చేసి పెట్టిన పెద్దలు తిన్నా కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ చాట్ మీరు చేశారంటే వాళ్ళు మెచ్చుకోవాల్సిందే. Thank you for watching.